వర్ధన్నపేట నియోజకవర్గం ఏనుమాముల వ్యవసాయ మార్కెట్ ప్రధాన గేటు వద్ద బీఆర్ఎస్ పార్టీ MLC కల్వకుంట్ల కవిత న్యాయస్థానం బెయిల్ మంజూరు చేసిన సందర్భంగా టపాకాయలు కాల్చి, స్వీట్లు పంచి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా రైతు సమన్వయ సమితి వరంగల్ జిల్లా మాజీ కోఆర్డినేటర్ ఎల్లావుల లలిత కుమార్ యాదవ్ మాట్లాడుతూ, MLC కవిత పార్లమెంటు ఎన్నికల ముందు కుట్రపూరితంగా అరెస్టు చేశారని మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ రాజకీయంగా ఎదుర్కోలేక కాంగ్రెస్, బీజేపీ కుమ్మక్కై MLC కవితపై అక్రమ కేసులు బనాయించి 5 నెలలు జైల్లో ఉంచారని అన్నారు. బీజేపీ, కాంగ్రెస్ నాయకులు దమ్ముంటే కవిత మీద చేసిన ఆరోపణలు నిరూపించాలని సవాలు విసిరారు. ఆంధ్ర పాలకుల మెడలు వంచి తెలంగాణను సాధించిన కేసీఆర్ మానసికంగా ఇబ్బంది పెట్టడానికి కవితను అరెస్టు చేశారని చెప్పారు. బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో కాంగ్రెస్ విలీనం చేస్తారంటూ చేస్తున్న చౌకబార్లు ప్రకటనలు మానుకోవాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రతి రాజు, పోషాలు, పస్తం యాదగిరి, జలగం రాజు, కొత్తపల్లి యాదగిరి, సాంబయ్య, కళ్యాణ్, బుక్యా శంకర్, గోవింద్, ఎస్డి అబ్దుల్ సలీం, అనిల్, ప్రభాకర్, సమ్మక్క, రంగరాజ్, విజయ, సరోజ, రాజేష్, అజయ్, సాంబయ్య, మధు, వీణమాల తదితరులు పాల్గొన్నారు.
కల్వకుంట్ల కవితక్క గారికి బెయిల్ రావడం పట్ల మరి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరం కూడా స్వాగతిస్తున్నాము. కోర్టు నిర్ణయాన్ని కూడా స్వాగతిస్తున్నాము. మరి ఏదైతే గత 5 నెలల నుంచి MLC కల్వకుంట్ల కవిత గారి మీద అక్రమ కేసులు బనాయిస్తూ ఎలాంటి ఆరోపణలు లేకుండా మరి 5 నెలల నుంచి మరి జైల్లో పెట్టడం జరిగిందో, మరి దానికి ఆ రోజే కవిత గారు సమాధానం చెప్పారు. నా పైన ఎలాంటి నిందలు లేవు, నేను ఎలాంటి అక్రమాలు చేయలేదు, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తా అని చెప్పిండ్రు. అదే విధానంగా ఇవాళ ఎలాంటి ఆరోపణలు లేకుండా, ఎలాంటి అక్రమాలు లేకుండా మరి కడిగిన ముత్యం లాగానే ఈరోజు బయటికి రాబోతున్నారు. మరి బెయిల్ రావడం కూడా జరిగింది. మరి ఇదంతా రాజకీయంలోనే కుట్రలో భాగమే. పార్లమెంట్ ఎన్నికలు ఒక రోజు ముందుగానే MLC కవితక్క గారిని అరెస్ట్ చేయడం జరిగింది. తెల్లవారితే ఎంపీ ఎలక్షన్ కోడ్ వచ్చింది. మరి ఎందుకంటే తను బయట ఉంటే మరి ప్రచారం చేస్తుంది, బీఆర్ఎస్ పార్టీకి బలము కాబట్టి ఆమెను అక్రమ కేసులలో బనాయించాలని చెప్పేసి రాజకీయాలలో కుట్రపూరితంగానే ఆ రోజు అక్రమ కేసులు MLC కవిత గారి మీద మరి బనాయించడం జరిగింది. ఏది ఏమైనా కూడా న్యాయం న్యాయం వైపే నిలబడుతుంది అనడానికి నిదర్శనం ఇది. ఎందుకంటే తను ఎలాంటి తప్పు చేయకున్నా కూడా మరి కేసీఆర్ గారి బిడ్డ కావడం వల్లనే మరి ఆ రోజు అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ఎందుకంటే కేసీఆర్ గారిని ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక మరి తన మీద అక్రమ కేసులు మోపి మరి అరెస్టు చేయించడం కూడా జరిగింది. మరి ఈరోజు ఎలాంటి కేసులు లేకుండా తను మరి బయటికి రావడం జరుగుతూ ఉన్నది. ఇంకా మాట్లాడుతూ ఉన్నారు సిగ్గు లేకుండా. బీజేపీ వాళ్ళు ఒకవైపు అంటా ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ములాఖాత్ అయ్యిండ్రు, అందుకనే కవిత బయటకు వస్తుందని వీళ్ళు అంటా ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు అంటా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తారు, కేటీఆర్ గారు హరీష్ రావు గారు ఢిల్లీలో పోయి మాట్లాడి మరి విలీనం చేస్తానని చెప్తేనే కవిత బయటకు వస్తుందని చెప్తా ఉన్నారు. కొంచెమైనా సిగ్గుశరం ఉండాలి మాట్లాడడానికి. ఒక ఆడపిల్ల 5 నెలల నుంచి ఎలాంటి కేసులు లేకుండా కూడా మరి జైలు జీవితాన్ని గడిపింది. మరి ఏదన్నా కేసు ఉన్నదా ఆమె మీద? ఏదన్నా నిరూపణ అయిందా? మరి చెప్పాలి. దమ్ము ధైర్యం ఉంటే మరి ఆమె మీద ఎలాంటి ఆరోపణలు ఎదుర్కొన్నదో ఒకసారి మరి మీరందరూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, బీజేపీ పార్టీ వాళ్ళు కావచ్చు, మరి నిరూపించాలని చెప్పేసి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని కూడా మరి సందర్భంగా మహిళా లోకం అంతా కూడా ప్రశ్నిస్తూ ఉన్నది. ఎందుకంటే ఆ రోజు ఆమె బయట ఉంటే ప్రచారం చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ తరఫున, మరి ఎమ్మెల్యేస్ ఎంపీ సీట్లు రావడం జరుగుతుందని చెప్పేసి మరి పార్టీ స్తబ్దతగా ఉండాలని చెప్పేసి ఆ రోజు కుట్రలో భాగంగానే చేయడం జరిగింది. ఏదేమైనా కూడా ఉద్యమాలు చేసి మరి ఆంధ్ర పెత్తందారుల మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారికి మరి కవితను అరెస్ట్ చేయడం వల్ల ఆయనేమో నిరాశ చెందలేదు. మరి పార్టీ ఏం వెనుకకపోదు. ఏదేమైనా కూడా ఈరోజు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఎన్ని మోసపూరిత వాగ్దానాలతో అధికారంలో వచ్చింది, మరి బీజేపీ పార్టీ ఏం చేస్తూ ఉన్నది, మరి పార్టీలో చేరని వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించడం, ఇదంతా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా కూడా ఇవాళ చాలా సంతోషంగా మహిళా లోకం అందరం కూడా మరి మేమంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం, కోర్టు తీర్పుని స్వాగతిస్తూ ఉన్నాం. మరి సందర్భంగా మరి ఉమ్మడి వరంగల్ జిల్లాలో వర్ధన్నపేట నియోజకవర్గంలో ఏనుమాముల పరిధిలో మరి కేతి రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో మహిళల ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున సంతోషంలో మరి నన్ను కూడా పాలు పంచుకున్న విధానంగా అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ మహిళలం అందరం కూడా మరి కవితక్క గారిని విడుదల చేయడం పైన పెద్ద ఎత్తున బాణసంచ కాల్చి ఆ రోజు నరకాసురుడి వధ జరిగింది. దేనికి? మరి ఆ నరకాసురుడు అనే రాక్షసుడు చనిపోయిండు కాబట్టి పెద్ద ఎత్తున దీపావళి పండుగను పర్వదినంగా చేసుకున్నారు. మరి ఈ రోజు కూడా పెట్టినటువంటి ఆ కేసు ఏదైతే ఉన్నదో మరి కవిత గారి మీద ఏది లేదని చెప్పేసి మరి బెయిల్ ఇవ్వడం జరిగింది. మరి దానికి సంతోషంతో పెద్ద ఎత్తున బాణసంచ కాల్చుకొని మరి స్వీట్లను కూడా ఇక్కడ పంచుకొని అందరం కూడా ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగింది. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.